Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి కోర్స్ అనేది దగ్గరలోనే మీకు అందరూ కూడా అందుబాటులోకి రాబోతున్నది. ఎందుకనేసి అంటే మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రీసెంట్గా ముగిసినటువంటి మెగా డిఎస్సి ఎగ్జామినేషన్లో కావచ్చు, అందులో నేను ప్రిపేర్ చేసినటువంటి సింపుల్గా ప్రిపేర్ చేసిన బిట్స్లో చాలా బిట్స్ అనేది వచ్చాయి. ఓకేనా? అయితే ఇక్కడ మనకేందనేసి అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖున మన యాప్లో Economy venkatesh sir యాప్లో Economy venkatesh sir యాప్లో yearly G K and current affairs కోర్సును అయితే లాంచ్ చేస్తున్నాం. దీని యొక్క ప్రత్యేకతలు ఏమిటి, దీని యొక్క అంశం ఏమిటి, దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి, మన దగ్గర yearly G K and current affairs classes ఎలా ఉంటాయి, అసలు దాని యొక్క ప్రాసెస్ ఏమిటి అనే దాన్ని ఈ వీడియోలో చెప్తా, చాలా జాగ్రత్తగా వినండి. మీరు ఏ పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్నా కూడా, ఏ పోటీ పరీక్షకైనా, ఏ స్థాయి పోటీ పరీక్షకైనా, కేంద్ర ప్రభుత్వం ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటటువంటి పరీక్షలకైనా, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించేటటువంటి పరీక్షలకైనా ఖచ్చితంగా వర్తమాన అంశాలు చాలా ఇంపార్టెంట్. ఓకేనా? వర్తమాన అంశాలు అనేవి చాలా ఇంపార్టెంట్. వర్తమాన అంశాలు అంటే ఏమి? Current affairs. Current affairs ఒక అంశం వార్తలు నిలిచిందనేసి అంటే దానికి సంబంధించినటువంటి స్టాక్ కూడా మనం ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. ఉదాహరణకి మనకి తాత్కాలిక సభ్య దేశాల్లో బా తాత్కాలిక సభ్య దేశాలు ఉన్నాయి యుఎన్ఓలో. తాత్కాలిక సభ్య దేశాలు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి బయటకు వెళ్తూ వెళ్ళిపోతుంటాయి. మళ్ళీ కొన్ని దేశాలు అందులో తాత్కాలిక సభ్య దేశాలు ఎన్నికవుతుంటాయి. ఇప్పుడు తాత్కాలిక సభ్య దేశాలుగా పలానా దేశాలు జాయిన్ అయ్యాయి యుఎన్ఓలో అంటే యుఎన్ఓకి సంబంధించినటువంటి సమాచారం మొత్తం కూడా మనం తెలుసుకుని ఉండాలి. ఓకేనా? మనకి A P P S C A P P S C Andhra Pradesh public service కమిషన్లో గ్రూప్ టూలో థర్టీ మార్క్స్కి మనకి current affairs అనేది ఉంది. మరి తెలంగాణ TGPSC ఎగ్జామినేషన్లో కూడా ఇంచుమించు ఇంచుమించు మంచి మార్కులు వస్తున్నాయి. అంటే ఎలా చెప్తాం దాన్ని, ఇరవై పదహైదు మార్కులు కానీ లేకపోతే పది మార్కులు ఇలా మనకి రావడం అనేది జరుగుతున్నాయి. ఓకేనా? ఈ విధంగా మనకి ప్రతి ఒక్క ఎగ్జామినేషన్లో కూడా మనకి మోస్ట్ ఇంపార్టెంట్గా current affairs అనేది ఉంది. ఓకేనా? ఇప్పుడు గ్రూప్ టూకి గ్రూప్ వన్లో GK లేకపోయినా ఎస్ఐ, కానిస్టేబుల్, డిఎస్సి లేదా ఇతర కేంద్ర ప్రభుత్వ ఎగ్జామ్ ఆర్ఆర్బి కావచ్చు, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కావచ్చు, వీటన్నిటి కూడా గ్రూప్ ఫోర్లో కావచ్చు, వీటన్నిటి కూడా GK అంటే current affairs రెండు ప్రామాణికమే. ఓకేనా? కాబట్టి మనం జనవరి ఒకటో తేదీన రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖున మనం కోర్సును అయితే లాంచ్ చేస్తున్నాం. ఓకేనా? GK and current affairs ప్రతి పదహైదు నెలలకు ఒకసారి, సారీ ప్రతి పదహైదు రోజులకు ఒకసారి మీకు కరెంట్ అఫైర్స్ని మన యాప్లో అప్లోడ్ చేయబడుతుంది.
ఎవ్రీ మంత్ కూడా మీకు మంత్లీ మ్యాగజైన్ అనేది మన యాప్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? అదేవిధంగా ఆ మంత్లీ వైజ్గా ఏవైతే current affairs వార్తలు నిలిచాయో వాటన్నిటినీ కూడా వన్ లైనర్ current affairs లో, ఉదాహరణకి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల ఎవరి విగ్రహాన్ని ఆవిష్కరించారు? అటల్ బిహారీ వాజ్పేయి. ఓకేనా? అలా సింగిల్ లైన్ లో సింగిల్ వర్డ్ ఆన్సర్స్ సంబంధించినటువంటి వన్ లైన్ current affairs కూడా మన మన యాప్ లో ప్రతి నెల కూడా అప్లోడ్ చేస్తాను. ఓకేనా? గుర్తుంచుకోండి, ప్రతి పదహైదు రోజులకు ఒకసారి మన యాప్ లో వీడియో క్లాసెస్ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఆ నెల కూడా మంత్లీ మ్యాగజైన్ ఇస్తాను. అదేవిధంగా ప్రతి మంత్ లో వార్తలు నిలిచినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో current affairs ని ప్రిపేర్ చేసి each and every point cover అయ్యే విధంగా మీకు బిట్స్ రూపంలో కూడా ఇందులో అందుబాటులోకి తీసుకొస్తాను. ఒకటి. రెండవది ఏమనేసి అంటే, మీరు ఇక్కడ వేరే చా బయట యాప్ల్లో మొత్తం మీ current affairs మాత్రం అందుబాటులో ఉంటుంది, GK అందుబాటులో ఉండదు. కాబట్టి GK మొత్తం కూడా నేను ఒక ఫోల్డర్లో అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అందులో GK కి సంబంధించినటువంటి వన్ వర్డ్ ఆన్సర్స్ మెటీరియల్ కూడా అందులో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? GK current affairs రెండు ఉంటాయి ఒకే ఒకే కోర్సులో. కానీ GK క్లాసెస్ అన్నీ కూడా మీకు సపరేట్గా సపరేట్ ఫోల్డర్లో video classes, one word answers questions, అదేవిధంగా అన్నీ కూడా మనకి మెటీరియల్ అవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంచుతాను. ఓకేనా? అది కాకుండా current affairs ప్రతి పదహైదు రోజులకు ఒకసారి, ఎవ్రీ మంత్ మంత్లీ మ్యాగజైన్, అదేవిధంగా మీకు వన్ వర్డ్ ఆన్సర్స్ కూడా అందుబాటులో తీసుకొస్తాను. ఓకేనా? ఏ నోటిఫికేషన్ అయినా పడని, డిఎస్సి నోటిఫికేషన్ పడినా, ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ పడినా, గ్రూప్స్ నోటిఫికేషన్ పడినా, గ్రూప్ వన్ ఏదైనా పడని, నోటిఫికేషన్ పడిన వెంటనే మనకి ఎంతవరకు అయితే current affairs అవసరం అవుతుందో దానిపైన నేను ఎగ్జామ్స్ అనేది నోటిఫికేషన్ పడినప్పటి నుంచి అప్ టు ఎగ్జామ్స్ వరకు కూడా, అంటే అప్ టు ఎగ్జామ్ వరకు కూడా మన యాప్లో మన యాప్లో కోర్సు తీసుకున్న వాళ్ళకి ఉచితంగా ఎగ్జామ్స్ పెడతాను. ఓకేనా? అర్థమవుతుందా? గుర్తించుకోండి. ఈ విధంగా మన యాప్లో అనేకంగా అందుబాటులో మీకు ఉంటాయి. ఓకేనా? వన్ లైనర్ current affairs ఉంటుంది, మంత్లీ మ్యాగజైన్ ఉంటుంది, వీడియో క్లాసెస్ ఉంటాయి, current affairs video separate ఉంటుంది, GK మొత్తం కూడా సపరేట్గా మీకు వీడియోస్ అందుబాటులో ఉంటాయి. ఓకేనా? దీన్ని రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖు మన యాప్ లో లాంచ్ చేస్తున్నాము. Economy venkatesh sir యాప్ ని ప్లే స్టోర్ వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? మీకు తెలుస్తుంది. నేను ఇప్పటికి కూడా రోజుకు పది పేపర్లు చదువుతాను. ఒకవేళ నేను రోజు పది పేపర్లు మీరు నిజంగా చదువుతారా సార్, మీకు డౌట్ రావచ్చు. ఓకేనా? నేను చదువుతానా లేదా అనేది మీకు తెలియాలంటే ఈ వీడియో క్రింద కమెంట్ బాక్స్ లో కానీ లేకపోతే డిస్క్రిప్షన్ లో మనకి వీడియో యొక్క లింక్ ఇచ్చుంటా, సారీ మన ఛానల్ యొక్క లింక్ ఇచ్చుంటా, WhatsApp ఛానల్, అందులో మీరు జాయిన్ అవ్వండి, నేను తెలుస్తుంది. ఓకేనా? డైలీ న్యూస్ పేపర్స్, అదేవిధంగా డౌన్ టు ఎర్త్ వెబ్సైట్ కావచ్చు, న్యూస్ ఆన్ ఎయిర్ వెబ్సైట్ కావచ్చు, P I B dot government dot in website కావచ్చు, లేకపోతే మనకి ఇటీవల వార్తలు ఇచ్చేటటువంటి సపరేట్ వెబ్సైట్స్ కావచ్చు, వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని మీకు అన్నీ కూడా మన యాప్లో అందుబాటులోకి తీసుకొస్తాం. ఏవే టాపిక్స్ ఉంటాయో కూడా చెప్తాను. అయితే అయితే ఎవరికైనా ఎవరికైనా G K and current affairs classes plus bits ఇవి మీకు కావాలనుకుంటే ఇప్పుడు మేము లాంచ్ చేసే ప్రతి ఇయర్ కంటిన్యూ అవుతుంది మిత్రమా, ఓకేనా? గుర్తుంచుకోండి. బయట యాప్లో మీరు అమౌంట్ పెట్టి వేస్ట్ చేసుకోవద్దండి, ఓకేనా? అదేవిధంగా జనవరి ఒకటో తారీఖున మన యాప్లో A P P S C, T G P S C, group one, group two, Indian economy, A P economy offers కూడా ఉంటాయి. ఒక్కరోజు మాత్రం ఆఫర్ ఉంటుంది, ఓకేనా? వినియోగించుకోండి. current affairs పైన ఈ కోర్సు పైన రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖున కేవలం టూ హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే, రెండు వందల మందికి మాత్రమే మనం ఆఫర్ని ఆ ఒక్క రోజు అందుబాటులో పెడతాం, ఓకేనా? ఎవరైతే ముందుగా కొనుక్కుంటారో వాళ్ళకి ఆఫర్ రీచ్ అవుతుంది, లేకపోతే నార్మల్ ప్రైస్ చెల్లించాలి, ఓకేనా? రెండు వందల మందికి మాత్రం ఆఫర్ ఉంటుంది. ఆఫర్ ఎంత అంటే ఆ ఒక్క రోజు మాత్రమే GK అండ్ current affairs రెండు కలిపి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ ఉంటుంది. ఒకవేళ మీరు ఆఫర్లు తీసుకోకపోతే ట్రిపుల్ నైన్ పే చేయాల్సి ఉంటుంది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. మీరు అనుకోవచ్చు, సార్ మన డిఎస్లో త్రీ ఫిఫ్టీ పెట్టి త్రీ నైన్టీ నైన్ రూపీస్ పెట్టి మీరు ఏకంగా ఇప్పుడు five ninety nine triple nine పెంచితే ఎలా సార్ అంటే, మీకు ఎక్కడ కానీ మీరు బయట యాప్లో చూడండి current affairs నాకంటే ఎక్కువే ఉంటుంది. అదేవిధంగా current affairs videos క్లాసెస్ మాత్రమే మీకు త్రిబుల్ నైన్ పెడితే నేను మీకు GK వీడియోస్ కూడా అందుబాటులో తీసుకొస్తున్నా. మొత్తం GK చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ ఏ ఒక్క పాయింట్ వదలకుండా GK మీకు హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేస్తాను, ఓకేనా? current affairs కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేస్తాను, ఓకేనా? జనవరి ఒకటో తేదీ మాత్రమే ఆఫర్ ఉంటుంది. ముందుగా ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే ముందుగా ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine సెవెన్కి మీరు కాల్ చేయండి. ఫోన్పే చేసి మీరు బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు ఈ కోర్స్ అనేది మీకు బుక్ అయి ఉంటుంది. జనవరి ఒకటో తారీఖు నుంచి మీకు అన్ని కూడా మెటీరియల్స్, వీడియోస్ అన్ని కూడా అందుబాటులోకి వస్తాయి, ఓకేనా? మీరు అనుకోవచ్చు, సార్ ఇది రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది కదా, మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్కి సంబంధించినటువంటి current affairs అనేవి మెటీరియల్ మీకు అందుబాటులో ఉంటాయంటే ఖచ్చితంగా అందుబాటులో ఉంటాయి, ఓకేనా? ఇది ట్వంటీ సిక్స్ జనవరి నుంచి డిసెంబర్ కోర్స్ అయినా కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా మనకి యాప్లో అందుబాటులో ఈ కోర్సులు మీకు అందుబాటులో ఖచ్చితంగా ఆ మెటీరియల్ మొత్తం కూడా నేను మీకు అందుబాటులో పెట్టే ప్రయత్నం చేస్తున్నాను, ఓకేనా? పెట్టే ప్రయత్నం కాదు, మీకు పెడతాను కూడా, ఓకేనా? గుర్తించుకోండి, ఓకేనా? ఈ విధంగా మన యాప్లో GK current affairs course అనేది ఉంటుంది, ఓకేనా? రైట్. ఇప్పుడు మన GK అండ్ current affairs యొక్క ప్రత్యేకత ఇందాక చెప్పాను, ఓకేనా? గుర్తుంచుకోండి. ఎవరికైనా కావాలంటే ముందుగా బుక్ చేసుకోండి, ఈ నెంబర్ కాల్ చేయండి, మీకు ఫైవ్ డబల్ నైన్ చెప్పి బుక్ అవుతుంది, ఓకేనా? లేకపోతే త్రిబుల్ నైన్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ current affairs కోర్సులో ఏమేమి అంశాలు కవర్ చేస్తాం, current affairs ఏమేమి అంశాలు కవర్ చేస్తానో చెప్తాను చూడండి. అంతర్జాతీయ అంశాలు కవర్ చేస్తాను. అంతర్జాతీయ అంశాలు అంటే ఏమి? ఇటీవల రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం జరిగింది. అదేవిధంగా ట్రంప్ ఎక్కడ చూసినా కూడా అన్ని దేశాల్లో నేను యుద్ధాలు ఆపేస్తున్నా అంటున్నాడు. ఇటీవల మన భారతదేశం పాకిస్తాన్ పైన యుద్ధం చేసిన కారణం పహల్గాం దాడి పైన వాళ్ళు మన దేశం పైన యుద్ధం చేసిన కారణంగా మనం వాళ్ళపైన తిరిగి ఆ ఉగ్ర ఉగ్రవాద స్థావరం కూల్చివేశాం. ఈ విధంగా అంతర్జాతీయ స్థాయిలో ఏమైనా ఉంటుంటే ఆ అంశాలు మీకు అన్నిటి కూడా పరిగణలోకి తీసుకొస్తాను. నెక్స్ట్ జాతీయ అంశాలు. జాతీయ అంశాలు అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని చర్యలు, పథకాలు కావచ్చు, బడ్జెట్ కావచ్చు, సర్వే కావచ్చు, న్యూ స్కీమ్స్ కావచ్చు, లేకపోతే ఎక్కడైనా విగ్రహ ఆవిష్కరణ కావచ్చు, ప్రాజెక్టుల పైన ఖర్చు పెట్టడం కావచ్చు, లేకపోతే అనేక ఇనిషియేటివ్స్ కావచ్చు, వీటన్నిటి కూడా మేము మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంశాలు, ప్రత్యేకంగా మన స్టేట్ యొక్క current affairs కూడా సపరేట్ గా పెడతాను. అదే తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు తెలంగాణ current affairs సపరేట్ గా ఉంటుంది. నెక్స్ట్ జాగ్రఫీ, జాగ్రఫీ భౌగోళిక శాస్త్రం సంబంధించినటువంటి అంశాలు కూడా మీకు అప్లోడ్ చేయబడుతుంది. పర్యావరణ అంశాలు, ఎన్విరాన్మెంట్, ఎన్విరాన్మెంట్ రీసెంట్గా మనకి ఆ భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం వేరే దేశాల నుంచి మనకి పులులను తీసుకొచ్చింది, I mean చీతాస్ని తీసుకొచ్చింది. చీతాను తీసుకొచ్చి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కునో నేషనల్ పార్క్ వదిలి. వీటన్నిటి గురించి కూడా ఇట్లా పర్యావరణ అంశాలు ఏవైతే ఉంటే నేను చెప్తాను. ఓకేనా? మన డిఎస్సి ఎగ్జామినేషన్ లో గ్రెటా థన్బర్గ్ గురించి అడిగాడు బిట్టు. గ్రెటా గ్రెటా థన్బర్గ్ గ్రెటా థన్బర్గ్ ఎవరు? ఆమె యొక్క పర్యావరణ హక్కుల కార్యకర్త, పర్యావరణ హక్కుల కోసం పోరాడుతూ ఉంటారు. ఓకేనా? ఆమె గురించి కూడా అడిగాడు. అలాంటి విషయాలు ఏమైనా ఉంటే ఏదో చర్చించడం జరుగుతుంది. నెక్స్ట్ వివిధ సూచీలు, నివేదికలు. సూచీల్లో చాలా న్యూస్ లో ఉంటాయి, వార్తల్లో అనేక సూచీలు, వాటికి సంబంధించిన నివేదికలు అన్ని కూడా అందుబాటులోకి వస్తాయి. నెక్స్ట్ రక్షణ సంబంధిత అంశాలు, డిఫెన్స్ సంబంధించినటువంటి. ఓకేనా? మన భారతదేశం ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులు కావచ్చు, బ్రహ్మోస్ క్షిపణులు కావచ్చు, లేకపోతే అపాచీ హెలికాప్టర్లు కావచ్చు, లేదా సి నైన్టీన్ హెలికాప్టర్స్ కావచ్చు. ఈ విధంగా వార్తలు వచ్చినటువంటి రక్షణ సంబంధించిన అంశాలన్నీ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సదస్సులు, సమావేశాలు, సమ్మిట్స్ అన్ని కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? Next next science and technology. రీసెంట్గా ఇస్రో కార్యక్రమాన్ని చేపట్టింది. ఇలా సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన అంశాలన్నీ కూడా అప్లోడ్ చేయబడుతుంది. నెక్స్ట్ ఎకానమీ, ఎకానమీ సంబంధిత అంశాలు. ఇందులో ఏంటంటే ఎకానమీ సంబంధించిన అంశాలు current affairs భాగంగా ఉంటాయి. ప్లస్ ఎవరైతే ఎకానమీ కోర్స్ తీసుకున్నారో ఈ ఎకానమీ సంబంధించిన అంశాలన్నీ కూడా ఎవ్రీ మంత్ ప్రతి పదహైదు పదహైదు రోజులకు ఒకసారి ఎకానమీ కోర్స్ కోర్సులు కూడా అప్లోడ్ చేస్తారు. ఓకేనా? నెక్స్ట్ ఐఐటి పాత్ర, వివిధ రకాల ఐఐటీలు, వీటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్రీడా సంబంధిత అంశాలు, వార్తలు వచ్చినటువంటి క్రీడా సంబంధిత అంశాలు. నెక్స్ట్ నియామకాలు, appointments. Next current polity, current polity నెక్స్ట్ చారిత్రాత్మక అంశాలు. రీసెంట్గా మన భారతదేశం చారిత్రాత్మక అంశంలో భాగంగా ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ గ్రూప్లో మన భారతదేశం నుండి దివాళీ, మన దీపావళి మన దాంట్లో చోటు సంపాదించుకోవడం అనేది జరిగింది. దీంతో మన భారతదేశంలో UNESCO creative city sorry UNESCO intangible cultural heritage sites మొత్తం కూడా మన భారతదేశం పదహారు చేరుకున్నాం. ఓకేనా? పద్నాలుగు దుర్గా పూజ, పదహైదు గర్భా డ్యాన్స్, పదహారు దీపావళి ఈ జాబితాలో చేర్చబడింది. ఓకేనా? నెక్స్ట్ ఇలాంటివి ఏమైనా ఉంటే చూస్తాం. నెక్స్ట్ పుస్తక పుస్తకాలు, బుక్స్ అండ్ ఆథర్స్. నెక్స్ట్ అవార్డులు, రీసెంట్గా ఏమైనా అవార్డులు వచ్చాయి. ఇవన్నీ కూడా మీకు మన యాప్లో GK current affairs కోర్సులో బాగా అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికైనా త్వరపడండి. రానున్నటువంటి కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా బిట్లు పడేదంటే ఈ GK current affairs పైన కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు న్యాయం చేసే బాధ్యత నాది. వందకు వంద ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. ఖచ్చితంగా జనవరి ఒకటో తారీఖున ఎకానమీ పైన ఆఫర్ కలదు. ఎకానమీ పైన APPSC, TGPSC వాళ్ళకి Indian economy only five ninety nine రూపీస్కి ఇస్తున్నాను. ఓకేనా? ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ రెండు కలిపి త్రిబుల్ నైన్ రూపీస్కి ఆఫర్ ఇస్తున్నాను. ఒక్కరోజు మాత్రమే ఉంటుంది ఆఫరు ఎకానమీ పైన. current affairs పైన ఒక్కరోజే. ఎకానమీ ఎంతమంది అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు ఆ డేలో. ఓకేనా? కానీ GK అండ్ current affairs మాత్రం ఆ ఒక్కరోజు టూ హండ్రెడ్ మెంబర్స్ మాత్రం అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా దీనిపైన ఫోకస్ చేయండి. ఓకేనా? ఎవరైతే ముందు కొనుక్కుంటారో వాళ్ళకి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి వస్తుంది. ఓ తర్వాత త్రిబుల్ నైన్ పేజెస్ తీసుకోవాల్సి ఉంది. ఓకేనా? ఇంకా ఎవరైనా బుక్ చేసుకోని వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఓకేనా? కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మిత్రమా. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. Thank you మిత్రమా, thank you so much. నా కోసం దీనిని ఒక స్టాటస్ పెడతారని ఆశిస్తున్నాను. స్టూడెంట్స్ అందరూ కూడా దీన్ని మీరు ఒక్కరోజు స్టాటస్ పెట్టుకోండి మీ మీ ఫోన్లలో. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. రానున్నటువంటి కాలంలో economy ప్లస్ current affairs పైన ప్రూఫ్తో సహా నిరూపించే బాధ్యత నాది. Thank you మిత్రమా, thank you so much.